నాకు దొరికారు. ఇలాంటి మేము పెళ్ళి అనుకుని చేసుకున్నా ఇలా ఉండేవాళ్ళం కాదేమో, కానీ ఎవరికెవరు రాసి పెట్టారో ఆ భగవంతుడే అంటారు కదా సత్యం. అలాగే వీళ్ళిద్దరి పెళ్ళి జరిగింది. పోనీలే, ఇప్పుడు మీనా బాలు సంతోషంగా ఉన్నారు. మనకు అంతకు మించి కావాల్సిందేముంది? ఇంకా ఆ శుభవార్త కూడా వినేస్తే ఇంకా ఈ జీవితానికి ఇంకేం కావాలి? మనవణ్ణి ఎత్తుకున్నాను, ముని మనవణ్ణి కూడా ఎత్తుకుని తిప్పేస్తే నా ఊపిరి ఆగిపోయినా పర్వాలేదు సత్యం అనగానే, అదేంటి అమ్మమ్మ గారు అలాంటి మాటలు మాట్లాడుతున్నారు? మీరే మాకు తోడు, మీరు లేకపోతే ఎలాగ చెప్పండి? మీరంటే ఆయనకి చాలా ఇష్టం, మీరు లేకపోతే ఆయన ఏమైపోవాలి? అలాంటి మాటలు మాట్లాడకండి అంటూ మాట్లాడేసరికి మీ అందరూ ఆశీస్సులు ఉంటే నేను ఎక్కడికి వెళ్తాను అమ్మమ్మేనా, ఎప్పుడు మీతోనే సంతోషంగా ఉంటాను అని చెప్పి ఇంకా సుశీలమ్మ మాట్లాడుతూ ఆ సందర్భంలో మీనా గనక తల్లైతే నా నగలన్నీ ఇచ్చేస్తానురా సత్యమని సత్యానికి మాత్రమే చెప్తుంది ప్ర మే సుశీలమ్మ అయితే. మీనా అప్పటికి వెళ్ళిపోతుంది. మీనాని బాలు ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండడు కదా. అస్తమానం మీనా మీనా అని పిలవడంతో మీనా వెళ్ళిపోతుంది. సత్యానికి చెప్తుంది, ఎందుకులే అమ్మా అవన్నీ ఉంచుకో, ఎందుకైనా పనికొస్తాయి, ఏదైనా అవసరమైతే ఉపయోగపడతాయి. బాలుగాడు వాడి భార్యకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాళ్లే, ఈ మధ్య అన్నీ కూడా వాడే చేస్తున్నాడు, వాడే ఇంటికి పెద్ద కొడుకులా ఉన్నాడు. పెద్ద కొడుకులా ఉన్నవాడు ఎందుకు పనికి రాకుండా ఉన్నాడు, పార్కులో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు అని చెప్పాను. కానీ ఏంట్రా సత్యం ఏమంటున్నావు అనగానే ఆ విషయం చెప్తారు. చెప్పేసరికి షీలా డార్లింగ్ అంటూ గట్టిగా పిలుస్తాడు బాలు. గట్టిగా పిలవడంతో ఏమైందిరా బాలు ఎందుకు అంత గట్టిగా అరిచాడు అనుకుంటూనే అందరూ కూడా బాలు ఈ గదిలో ఉన్నాడు కదా, గదిలోకి వెళ్ళేసరికి మీనా కాస్త కింద పడిపోయి ఉంటుంది. ఏం జరిగిందిరా బాలు అని చెప్పనేసరికి తెలీదు, మీనాను పిలిచానా, నాకేదో ఫోన్ వస్తే బయటికి వెళ్ళాను, ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి మీనా ఇలా కింద పడిపోయి ఉంది, ఏమో ఏం జరిగిందో నాకేం అర్థం కావట్లేదు అనగానే వెంటనే మీనాని మంచం మీద పడుకోబెట్టు అనగానే మంచం మీద పడుకోబెడతాడు. కొంచెం బయటికి వెళ్ళండి గాలాడాలి కదా అని చెప్పనేసరికి ఇంతకీ మీనాకు ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ ప్రభావతి అందరూ బయటికి వెళ్ళిపోతారు. సత్యం, బాలు ఇంకా శృతి ఆ వాళ్ళు మాత్రం ఉంటారు. ప్రభావతి అదే రోహిణికో శృతికో ఏమన్నా అయితే కంగారు పడుతుంది కానీ మీనాకు ఏం జరిగినా కంగారు పడదు కదా. ఇంకా బయటికి వెళ్ళిపోయేసరికి చేయి పట్టుకుని చూస్తుంది. చూసేసరికి కంగ్రాచులేషన్స్ రా మనవడా అని చెప్పాను. కానీ ఏంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, దేనికి కంగ్రాచులేషన్స్ బామ్మ అని చెప్పి ఇంకా రవి అనేసరికి మీ అన్నయ్య తండ్రి కాబోతున్నాడు రా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా అంతా కూడా సంతోషపడిపోతారు. కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కంగ్రాచులేషన్స్ మీనా గారు అని చెప్పి మీనా కూడా కంగ్రాచులేషన్స్ చెప్తుంది శృతి. ఇంకా ఆ వార్త బయటకు వచ్చి, ఏంటి ప్రభ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది నీ కోడలే కదా, నువ్వేదో నాకు తెలీదు నాకెవరూ సంబంధం లేదు అన్నట్టు బయటకు వచ్చి నుంచున్నావు, అసలు మీనా ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో ఏంటో నీకేమైనా తెలుసా అనగానే, ఎందుకు పని ఎక్కువైపోయిందని ఇక్కడ ఏ పని చేయకూడదని కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది అంతే, అంతకుమించి దాదెందుకు పడిపోతుంది, దుక్కలా బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ చీ నోర్మి ప్రభ, నీకులాంటి దాంతో మాట్లాడాలనుకోవడం కూడా తప్పే అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాగుంది నేనేమన్నాను అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఇక్కడే ఉండిపోయావు, మీనా వదిన తల్లి కాబోతుంది కదా అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మీనా వదిన కళ్ళు తిరిగి పడిపోయింది అందువల్లే కదా, నానమ్మే కదా చెప్పేసి వెళ్ళింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి గుండెల్లో రాయి పడినట్టు అనిపిస్తుంది. ఈ రోహిణికి ఎన్నోసార్లు చెప్పాను, ప్రెగ్నెంట్ అవ్వు, మీనా కంటే నువ్వే ముందు తల్లి కావాలి అని. నా మాట విన్నది కాదు, మీనాయే తల్లి కాబోతుంది. ఈ ముసలావిడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో అనుకుంటూనే ప్రభావతి టెన్షన్ పడుతూనే మీనా దగ్గరికి వచ్చేసరికి, ఎక్కడికి వెళ్ళా ప్రభా, మీనా తల్లి కాబోతుంది, ఇక మీదట మీనాని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఇప్పుడు వరకు కోడల్లా చూసావేమో, ఇక మీదట కూతుర్లా కడుపులో పెట్టుకుని చూసుకోవాలి అనగానే, నాకేం సంబంధం నేనెందుకు చూస్తాను అనగానే, ఎవరూ చూడక్కర్లేదులే నాన్న, నా భార్యని నేను చూసుకోగలను, అవసరమైతే ఇక్కడే ఉంచేస్తాననగానే, కరెక్ట్గా చెప్పావురా బాలు, నువ్వేం ఇబ్బంది పడనవసరం లేదు, మీనాన్ని కంటికి రెప్పలా నేను చూసుకుంటాను, ఇక్కడే ఉంచేసి వెళ్ళిపో కావాల్తే, నీకు వీలున్నప్పుడల్లా చూడ్డానికి రా అంతే, అంతే తప్ప మీనాని అక్కడికి పంపించి కష్టాల పాలు చేయలేనురా సత్యం, ఏ చేయకూడని పని చేసిందే అనుకో ఇంకా కడుపులోని బిడ్డకు ప్రమాదమే ఏర్పడుతుంది, నువ్వేమంటావురా బాలు అని చెప్పాను. కానీ అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోవడం ఎందుకు, ఈ ఊర్లోనే తిప్పుకుంటాను ట్యాక్సీ, ఎంత వస్తే అంతే వస్తుంది, నా భార్యను చూసుకుంటూ నేనే ఇక్కడే ఉంటాను, బిడ్డతో సహానే నేను ఇంటికి వెళ్తాననగానే మంచి మాట అన్నవరా బాలు అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత ఇంకా ఉగాది పండక్కి వచ్చిన వాళ్ళు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీనా బాలు ఇద్దరు ఇక్కడే ఉండిపోతారు. ఈ మీనా అక్కడ ఉండి ఏం మంచి చేసేస్తుందో, ఈ ముసలావిడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనుకుంటూ ఉండగానే రెండు మూడు నెలలు అలాగే గడిచిపోతాయి. ఐదో నెల రానే వస్తుంది. ఐదో నెల రావడంతో ఇంకో మా అమ్మ ఫోన్ చేసింది అని చెప్పనేసరికి, ఏ ఏంటంట కోడల్ని చూసుకోవడానికి అత్తగారు రావాలంటనా అని చెప్పాను. కానీ మీనాకు సీమంతం చేస్తున్నారంట.
నిన్ను తీసుకుని రమ్మని చెప్పింది, అందరినీ రమ్మని చెప్పింది అనగానే సరే అని చెప్పనేసరికి ఈలోపు సత్యం కాస్త పార్వతికి ఫోన్ చేసి చెప్తాడు. అయ్యో అన్నయ్య గారు, మీనా తల్లి అయినప్పటి నుంచి మేము చూడనే లేదు, సీమంతం కూడా ఆవిడే చేస్తున్నారా అనగానే, చూడమ్మా పార్వతి, మా అమ్మ ఎప్పుడు మీనాని పరాయి మనిషిలా చూడదు, తన సొంత మనవరాల్లా చూస్తుంది. అలాంటి తప్పుడు మీనాని ఎందుకు వదిలిపెడుతుంది? అందులోనూ బాలు అంటే మా అమ్మకు చాలా ఇష్టం. బాలుకు పుట్టబోయే బిడ్డ అంటే మా అమ్మ నేల మీద పెట్టనిస్తుందా? మీనాను క్షణం కూడా వదిలిపెట్టదు. అందుకే సీమంతం కూడా అక్కడే ఏర్పాటు చేసిందనేసరికి, అంటే ఇప్పుడు మనం వెళ్ళాలా అన్నయ్య గారు అని చెప్పాను కానీ తప్పదు వెళ్ళాలి కదా అని చెప్పనేసరికి, ఏ రోజు మామయ్య గారు అని చెప్పాను కానీ పలానా రోజు అనేసరికి సరేనని ఇటు ప్రభావతి సత్యం వీళ్ళంతా మీనా బాలు సారీ రవి శృతి మనోజ్ రోహిణి వీళ్ళతో పాటు వాళ్ళ ముగ్గురు కూడా బయలుదేరతారు. అందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఇంకా ఇల్లంతా కూడా డెకరేషన్ చేయించేస్తుంది. బయట అయితే స్టేజ్ కట్టించి స్టేజ్ మీద సీమంతం ఏర్పాటు చేస్తుంది మీనాకైతే. అదంతా చూసి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రోహిణి కూడా ఏంటిది మీనాకు సీమంతం ఇంతలా చేస్తున్నారా అనుకుంటూ ఉండగానే ఇంకా మీనా రెడీ అయ్యి కూర్చుని ఉండగానే అందరు కూడా గదిలోకి వెళ్తారు. ఇంకా పార్వతి ప్రభావతి అందరూ కూడా వెళ్ళేసరికి ఈలోపు సుశీలమ్మ కాస్త తన నగలన్నీ కూడా ఒక బాక్సులో పెట్టి తీసుకొస్తుంది. ఇదిగో మీనా, ఇక మీదట వీటి బాధ్యత నీది. బాలుగాడి భార్య నెల తప్పితే సీమంతం రోజు నగలన్నీ తనకు ఇస్తానని అనుకున్నాను. అందుకే నీకు ఈరోజు సీమంతం ఏర్పాటు చేశాను కదా, ఈ నగలన్నీ నీవే అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ప్రభావతి ఇటు రోహిణి ఇద్దరు కూడా నోర్లెళ్ళబెడతారు. ఏంటి ఇన్ని నగలు మీనాకా అని చెప్పాను. కానీ ఏ మీనాకిస్తే అభ్యంతరం ఏంటి? అయినా మీనా బాలుని చిన్నప్పటి నుంచి నువ్వు కొడుగ్గా పెంచావా ఏంటి? మీనా నా బాలు నా దగ్గర పెరిగాడు, మీనా నా బాలుగాడి భార్య కాబట్టి నాకు మీనా కూ కోడల్లాంటిదే, అందుకే నా మీనాకు నేను ఇచ్చుకుంటున్నాను, నీకేమన్నా అభ్యంతరం ఆ ప్రభా అని చెప్పాను. కానీ ఏం అభ్యంతరం ఉంటుంది? అభ్యంతరం ఉంటే నోరు మూయించేస్తుంది కదా సుశీలమ్మ. ఇంకా రోహిణి మాత్రం ఇన్ని నగలు మీనాకిస్తున్నారా? ఇప్పుడు రోహిణికి నా శృతికి నగలున్నాయి, మీనాకి నగలున్నాయి, ఎటొచ్చి ఏ నగలు లేని దాన్ని నేనేనా? ఇప్పుడు నగలు లేదు, మలేషియా నుంచి మా నాన్న రావడం లేదు, మొన్న వచ్చిన మామయ్య కాస్త హడావిడి చేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మా అత్తగారు అటు తిరిగి ఇటు తిరిగి నా మీద పడుతుందో ఏంటో అనుకుంటూ ఇంకా రోహిణి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి అని చెప్పాను. కానీ ఏమీ లేదు అత్తయ్య అని చెప్పనేసరికి, నీకు ముందు నుంచి చెప్తూనే అన్నాను కదా, నువ్వే ముందు తల్లి కావాలి అని చెప్పాను. కానీ నేను ముందు తల్లి అయితే మాత్రం నాకేమన్నా ఇస్తాను ఇస్తారు అని అనుకుంటున్నారా ఏంటి?
మీ అత్తయ్య గారు అమ్మమ్మ గారు మీనా అంటేనే ఇష్టం, మీనా అంటే బాలు అంటేనే అమ్మమ్మ గారికి ఇష్టం. అలాంటి తప్పుడు వాళ్ళకే ఇస్తారు కానీ మాకెందుకు ఇస్తారు? ముందు ప్రెగ్నెంట్ ఏంటి, తర్వాత ప్రెగ్నెంట్ ఏంటి, ఏదైనా ఒకటి అని చెప్పి ఇంకా రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. ప్రభావతి మాత్రం మీనాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందా, మీనాకు నగలన్నీ మా అత్తగారు ఇచ్చేసిందా, ఎప్పటికైనా నగలన్నీ నాకే తీసుకొచ్చి ఇస్తుందని ఎంతో ఆశపడ్డాను, కానీ ఆ నగలన్నీ కూడా పూలమ్ముకునేదానికి తీసుకెళ్ళి ఇచ్చింది, ఇదంతా బాలుగాడి ప్లానే అయ్యుంటుంది అని చెప్పి అనుకుంటుండగానే, ఏంటి ప్రభావతమ్మ నా ప్లాన్ ఏమీ లేదు, షీలా డార్లింగ్ మనసులో అనిపించింది చేసింది అంతే అని చెప్పాను. కానీ నేను మనసులో అనుకున్నవి ఎలా తెలిసిపోయాయిరా బాబు నీకు అని చెప్పాను. కానీ నాకు అన్నీ తెలిసిపోయాయి, ముఖ్యంగా నువ్వు ఏమనుకుంటావో అది ఖచ్చితంగా తెలుస్తుందంటూ బాలు ప్రభావతిని ఏడిపిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.